వెయ్యర వెయ్యి దండోరా అంగన్వాడీల దండోరా, జగనమాయ దద్దరిల్లెల అక్కా చెల్లెల దండోరా, అంగన్వాడీల దండోరా. వెయ్యర వెయ్యి దండోరా, వెయ్యర వెయ్యి దండోరా, అంగన్వాడీల దండోరా, అక్కా చెల్లెల దండోరా, జగనమాయ దద్దరిల్లెల అక్కా చెల్లెల దండోరా. జీతాలు పెంచాలని జంగు సైరను అయ్యారు, జైళ్ళకు మేము బెదరామాని జై కొట్టుతున్నారు, జైళ్ళకు మేము బెదరామాని జై కొట్టుతున్నారు. కొంగు నడుముకు చుట్టారు, కసితో కదులుతున్నారు, తాడు పేడు అంటుండ్రు తాడేపల్లికి కదిలారు, తాడు పేడు అంటుండ్రు తాడేపల్లికి కదిలారు. వెయ్యర వెయ్యి దండోరా, వెయ్యర వెయ్యి దండోరా, అంగన్వాడీల దండోరా, జగనమాయ దద్దరిల్లెల అక్కా చెల్లెల దండోరా, అంగన్వాడీల దండోరా.